హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే అన్నదాత ఉన్నారు. అన్నదాత వచ్చి ఉదయ్ కుమార్ అనే వాళ్ళు మన అకౌంట్కి అమౌంట్ వేసినది. బట్ అన్నదాత వచ్చేసి అనురాధ అని చెప్పేసి, అనురాధ వచ్చి పితృపక్షాల సందర్భంగా స్వర్గస్థులైన గుండ్లపల్లి వెంకటరమణాచారి, లక్ష్మమ్మ, గుండ్లపల్లి గోపాలాచారి వీళ్ళ పేర్ల మీద అన్నదానం చేసిండారు. ఎందుకంటే పితృపక్షాల ఎవరు అన్నదానం చేసినా చాలా మంచిది ఫ్రెండ్స్. మహాలయ అమావాస్య వరకు ఎవరెవరు 15 డేస్ అన్నదానం చేస్తారో అది చాలా మంచిది. ఎందుకంటే ఇది పితృదేవతలకనే ఆ పండుగ ఇది ఉండేది. అన్ని పండుగలకి మనకి ఎట్లా ఉంటుందో అదే మాదిరి ఇది పితృదేవతలకనే పండుగ. మనం ఎప్పుడెప్పుడో దొడ్లు పెట్టి మనం దేవునికి ఇది పెద్దోళ్ళకి మొక్కుతాము. కానీ దానికన్నా ఈ టైంలో ఎవరు మొక్కుతారో అది చాలా మంచిది అవుతుంది. అందుకే వీళ్ళు మన ఆశ్రమానికి అన్నదానం చేసిండారు. అన్నదానం ఏమేమి ఉంది అని చెప్పి చూపిస్తాను రండా.
మహాలయ అమావాస్య పితృపక్షాల టైం అంటే చాలామందికి అది తెలియదండి. అత్తమ్మ కూడా ఇంతకుముందు ఒక వీడియోలో అయితే చెప్పారండి, మహాలయ అమావాస్య ఏమిటి, పితృపక్షాలు అంటే ఏంటి, ఆ విశేషాలంతా కూడా అత్తమ్మ ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్పారు. పితృపక్షాల టైంలో అయితే అన్నదానం చేస్తే చాలా మంచిదండి. అత్తమ్మ ఇంతకుముందు వీడియోలో చెప్పారు, షార్ట్ వీడియోలో. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అనురాధ గారు మన ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారు. ఏమనేసి అత్తమ్మ చూపిస్తారండి. అలాగే అవ్వ కూడా ఇక్కడ ఉన్నారు.
పాలొబ్బట్టు.
అనురాధ గారు పాలు ఒబ్బట్టండి.
బెల్లంలో చేసేది కాబట్టి ఇది అవ్వలకి హెల్తీగా ఉంటుంది. ఇది చాలా చేస్తూ ఉంటాం, ఎక్కువ చేస్తాం మేము. ఇది పాలొబ్బట్టు. ఇది వచ్చేసి ఉప్మా, ఇది ఉప్మా. ఇది వచ్చేసి బోండా, మంగళూరు బోండా. ఇది వచ్చి బీన్స్ బ్యాళ్ళు సాంబారు, ఆఫెలు, రసము, వైట్ రైస్, ఉడుకుడుకు వైట్ రైసు.
ఇంత అనురాధ గారు ఆశ్రమంలో ఇప్పుడు అత్తమ్మ అయితే భోజనం వడ్డిస్తారండి. ఏమన్నా చెప్తారా అత్తమ్మ?
పితృదేవతల్ని మనం ఎవరెవరు అన్నదానం చేస్తారో చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్దోళ్ళు వచ్చేసిందే ఈ 15 డేస్కి వాళ్ళకి స్వర్గం డోర్ వాకిలు ఓపెన్ చేసి ఉంటుంది అని వాళ్ళు అందరికి చూసే ఒక శక్తి వాళ్ళకి వచ్చింటుంది. ఇప్పుడు వచ్చేసిందే వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. ఏమి అనేసిందంటే మనం ఇంతంతా కష్టపడి చేసి బిడ్డలు సాకి సంతరించి వచ్చినాం కదా, మనం వాళ్ళు తెలుసుకుంటా ఉండారా లేదా అనేసిందే. మనం ఈ టైంలో వాళ్ళు తెలుసుకొని వాళ్ళ పేరు మీద అన్నదానం చేసినామంటే చాలా సంతోషమై మనకి ಯಾವುದೇ దోషాలు ఉంటే కూడా, పితృదోషాలు కానీ ಯಾವುದೇ దోషాలు ఉంటే కూడా మనకి తొలగిపోయి చాలా మంచిది అవుతుంది ఫ్రెండ్స్. అది వీడియో వచ్చేసి ఇప్పుడు చూడండి, అవతాతలకు అందరికీ ఇది పెడతాను.
అనురాధ గారు, అత్తమ్మ అయితే ఇప్పుడు ఆ భోజనం అంతా ఇక్కడ వడ్డీ చేశారండి. ఇప్పుడైతే మిమ్మల్ని, మీ ఫ్యామిలీని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి అత్తమ్మ, అవ్వ, అవ్వ తాతలు ప్రతి ఒక్కరూ ఇప్పుడైతే ఆశీర్వదిస్తారండి.
పితృదేవతలైన గుండ్లపల్లి వెంకటరామాచారి, లక్ష్మమ్మ గారు, గుండ్లపల్లి గోపాలాచారి గారు పితృదేవతలు అనురాధ గారిని మంచిగా ఆశీర్వదించాలి, ఎప్పుడు వాళ్ళు చల్లగా ఉండాలి, శాంతించాలి అని చెప్పేసిందే. అదే మాదిరి ఆ శ్రీకృష్ణ భగవానుడు అనురాధ వాళ్ళకి నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి కాపాడాలని మేము ఇప్పుడు అన్నదాత చెప్తాము అనురాధకి. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
నూరేండ్లు అనురాధ వాళ్ళు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, పితృదేవతల ఆశీర్వాదము, శ్రీకృష్ణ భగవాన్ ఆశీర్వాదము పొంది, ఆ పెద్ద అవతాతల ఆశీర్వాదం అంతా పొంది చల్లగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. అదే మాదిరి అవతాతలు అంతా ఆశీర్వదిస్తారు.
మా అనురాధ అమ్మగారిని మీరు బాగా ఆశీర్వదించండి అమ్మా.
నూరేళ్ళు బాగుండాలయ్యా. నూరేళ్ళు ఉండాలప్పా వాళ్ళు.
తాత.
అట్లా బాగా చూసుకోవాలప్పా.
నూరేండ్లు బాగుండాలమ్మా.
అనురాధ గారు, అవ్వాతాతలు అంతా బాగా, చాలా బాగా ఆశీర్వదించారు, చూశారు కదా.
అనురాధ ఉదయ్ కుమార్.
అనురాధ ఉదయ్ కుమార్.
వాళ్ళిద్దరికి ఆశీర్వాదం.
అనురాధ ఉదయ్ కుమార్, మీ ఇద్దరికి నూరేండ్లు ఆయుష్మాన్ భవప్ప. మీ ఇద్దరు హాయిగా ఉండాలా. పెద్దవాళ్ళ తరపులో అన్నదానం చేసిండారు. ఇప్పుడు అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. ఆ అన్నదానం ఫలించి అష్టైశ్వర్యాలతో సుఖభాగ్యాలతో నువ్వు హాయిగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానప్ప కృష్ణ.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అందరూ తినండి మా, అన్నపూర్ణేశ్వరి, అందరూ మొక్కని తినండి.
తన్నగా అయితే. అనురాధ గారు, మీ పితృదేవుల ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయండి. ఆశ్రమంలో అవ్వాతాతలకు మీరు అన్నదానం చేశారండి. చాలా సంతోషంగా ఉందండి మాకంతా. మా అవ్వాతాతల తరపున, మా ఆశ్రమం తరపున మీకైతే చాలా చాలా ధన్యవాదాలండి.
ఇప్పుడైతే లక్ష్మమ్మని అడుగుదామండి ఏముంది అనేసి.
అంత చెప్పాలి ఫుల్.
చెప్పమ్మా.
తెల్లన్నము.
ఆమా.
ఇది ఒబ్బట్టు.
ఓ పాలు ఒబ్బట్టు, కాయ ఒబ్బట్టు, కాయ ఒబ్బట్టు.
కాయ ఒబ్బట్టు, సాంబారు, పితికిబేళ సాంబారు, చిత్రాన్నము, వడ.
ఆమా. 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 ఇది ఉప్మామా?
ఉప్మా, ఇడ్లీ ఉప్మావు, ఇది బోండా, మంగళూరు బోండా, సేవు, ఒక్క ఆకు అంతా భోజనానికి పెట్టిండారు.
బోండా. మంగళూరు బోండా అండి. ఆమా. ఆమా.
ఇన్ పొద్దుల రయ్యి అమ్మోళ్ళు తింటా ఉండం.
ఆమా. ఆమా. ఓకే అమ్మా. ఇంకా మునియమ్మ అయితే పాల ఒబ్బట్టు తింటా ఉన్నారండి. పాల ఒబ్బట్టు అంటే చాలా ఇష్టం అండి ఇక్కడ చాలా మందికి. ఎవరెవరికి ఇష్టమా పాల ఒబ్బట్టు అంటే ఈడ? అందరికీ ఇష్టమే అండి, చాలా ఇష్టం అందరికీ. నాకు కూడా చాలా ఇష్టం అండి, అంత బాగుంటుంది. కానీ మీకు ఒక వీడియో చేసి అది ఎలా చేయడం అని చూపించాలనేసి అనుకుంటూనే ఉన్నాను, కానీ కుదరడం లేదండి, క్షమించాలి. చాలాసార్లు నేను వీడియోలో చెప్పాను, కాయ ఒబ్బట్టుకి పానకం ఎలా రెడీ చేసుకోవాలి అనేసి చూపిస్తాము అని చెప్పేసి చెప్పానండి. ఒక దగ్గరలోనే ఒక వీడియో చేపిస్తానండి, తప్పుగా అనుకోకండి, క్షమించండి. కాస్త లేట్ అయింది, కానీ చేసి చూపించడం మాత్రం కన్ఫామ్గా చేసి చూపిస్తామండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.